అమ్మో, మంచి సైజులో అని చెప్పుకోవచ్చు. ముర్రలతో ఉన్నాయి కదా? ముర్రలతో ఉన్నాయి, పొట్టలతో ఉన్నాయి. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలని చెప్పుకోవచ్చు. మరి ముర్రలతో అయితే ఉన్నాయి. మరి మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్న మంచి సైజులో మరి వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఎక్కడ నుంచి అయితే నేరుగా మరి వాటి మాటలు అయితే మనం తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కార్ రేటు?
1.30 చెప్పిన.
ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి వీటి రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి చూస్తున్నారు, దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. మరి ఆరు రూపాయలు అంటే కదా బాబోతాయి సేద్యం పనులు? బాబోతాయి సేద్యం పనులు?
సంపల్ని ఏం బాగుతుంది.
బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కాలారి.
అలా రైతుల వ్యాపారమా?
రైతు.
రైతులేనా? ఏమైనా బెదిరించే అవకాశం ఉందా?
ఎదిరి ఎగిరించేది ఏం లేదు.
ఏం లేదు. ఫ్రెండ్స్, మీరు చూసారు కదా. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ అన్నకైతే కాంటాక్ట్ చేయండి. మరి 1.30 అంటే 20 పైన లోపల ఏం పడచ్చు?
20 పైన.
20 పైనే. మీ పేరున?
మల్లికార్జున.
మల్లికార్జున. మీ నెంబర్ చెప్పండి.
93.
9392.
166.
166.
871.
8.
71.
లాస్ట్ 71. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అన్న కూడా ఫిక్స్ రేట్ చెప్పండి. అలాగే వీటి వెనక పక్కలు అయితే మీరు చూస్తున్నారు. మరి మీడియం సైజ్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి. మరి మీడియం సైజ్ కిల్లర్ అని చెప్పుకోవచ్చు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.